Welcome to D double seven news. Breaking news చూస్తున్నాం. నిజామాబాద్ జిల్లాలో బిఆర్ఎస్ పార్టీకి తొలి రాజీనామా. బినోలా సొసైటీ చైర్మన్ మగ్గరి హన్మండ్లు రాజీనామా. కవితక్కకు మద్దతుగా పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి గుడ్ బై. రాజీనామా లేఖను కేటీఆర్ కి పోస్టు చేసిన మగ్గరి హనుమండ్లు.
నియోజకవర్గం నవీపేట మండలం నాలేశ్వర్ గ్రామానికి చెందిన మగ్గరి హనుమాన్లను నేను బీఆర్ఎస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తూ ఈరోజు లేఖను B R S party working president K T R గారికి ఈ ఇంటి లేఖను లేఖ రూపంలో పోస్ట్ ఆఫీస్లో పంపడం జరుగుతుంది. ఏదైతే గత కొన్ని రోజుల క్రితం మా ఆది నాయకురాలు అధినేత్రి కల్వకుంట్ల కవితక్కను పార్టీ నుండి సస్పెండ్ చేయడం జరిగింది. అదేవిధంగా కవితక్క బాటలోనే నేను నడుస్తానని చెప్పేసి ఏ నిర్ణయం తీసుకున్నా కవితక్క నిర్ణయానికి నేను కట్టుబడి ఉన్నానని ఈ సందర్భంగా తెలియజేస్తూ కవితక్క బాటలోనే బీఆర్ఎస్ పార్టీకి ఈరోజు రాజీనామా చేయడం జరిగింది. కేవలం రాజకీయ పరంగా కవితక్కను వారి రాజకీయాలకు ఉపయోగించుకొని ఈరోజు పార్టీ నుండి సస్పెండ్ చేయడం ఎంతవరకు సమంజసమని చెప్పేసి ఈ సందర్భంగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ గారికి ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను. ఆమె సేవలను పార్టీ ఉపయోగించుకొని ఆమె వంతుకు వచ్చేసరికి రాజకీయంలో బీఆర్ఎస్ పార్టీలో కుట్రలు కుతంత్రాలు అనునిత్యం ఆమెను అనగదొక్కడానికే సరిపోయింది. గత రెండు వేల రెండు నుంచి రాజకీయ జీవితాన్ని చూస్తే కవితక్కది జాగృతి సంస్థను ఏర్పాటు చేసి జాగృతి సంస్థతో బీఆర్ పార్టీ బీఆర్ఎస్ పార్టీకి ఎంత పనిచేసిందో ఈరోజు చిన్న పిల్లవాడికి అడిగినా చెప్తారు. ఈ విధంగా ఒక గ్రామంలోని తమ కాన్ఫరెన్స్లోని కార్యకర్తలను పేరు పెట్టి పిలవలే పిలవలేని పేరు మర్చి మర్చిపోయే నాయకులను మీ దగ్గర పెట్టుకొని వారి మాటలు నమ్మి ఈరోజు కవితక్కను బీఆర్ఎస్ పార్టీ నుండి సస్పెండ్ చేయడం జరిగింది. తెలంగాణ జాగృతిని ఏర్పాటు చేసి పాత ముప్పై మూడు జిల్లాలలో ప్రతి జిల్లాకు కన్వీనర్లను ఏర్పాటు చేసి జాగృతి సంస్థను ఏర్పాటు జాగృతి ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రతి ఒక్కరిని పేరు పెట్టే పిలిచే ఏకైక నాయకురాలు తెలంగాణలో ఉంది అంటే కేవలం అది కవితక్క మాత్రమే అని చెప్పేసి సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. గతంలో మా నిజామాబాద్ ఎంపీగా పోటీ చేసినప్పుడు కుట్రలు కుతంత్రాలు చేయడం జరిగింది. అది మీ దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది, అయినా పట్టించుకోలేదు. ఎమ్మెల్సీ విషయంలో కూడా మా కవితక్కపై కుట్రలు కుతంత్రాలు చేయడం జరిగింది, అయినా పట్టించుకోవడం జరగలేదు. ఏదైతే గత కొన్ని నెలల కింద తీన్మార్ మల్లన్న కవితక్కపై ఇష్టానుసారంగా మాట్లాడడం జరిగిందో, ఒక రక్త సంబంధమై ఉండి కేటీఆర్ అన్నగారు మాట్లాడకపోవడం చాలా సిగ్గుచేటు. ఈరోజు ఈ ఈ బీఆర్ఎస్ పార్టీలో చూస్తే రక్త సంబంధాలతో సంబంధం లేకుండా రాజకీయాన్ని గడుపుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. రాజకీయం రాజకీయం చూడాలి, రక్త సంబంధాలు రక్త సంబంధాలనే చూడాలని చెప్పేసి ఈ సందర్భంగా కేటీఆర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాను. మా పార్టీ నుంచి సస్పెండ్ చేసినంత మాత్రాన మా కవితక్కకు ఒరిగేది ఏం లేదు. నిజాయితీ నిబద్ధత గల మా కవితక్క ఈరోజు పార్టీలో పదవిలో ఉన్నా పదవిలో లేకున్నా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి ఎందరినో ఆదుకున్న వ్యక్తి మా కల్వకుంట్ల కవితక్క. కాబట్టి కవితక్క ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయానికి నేను కట్టుబడి ఉండి ఆమె వెంట నా ప్రయాణం సాగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా నిజామాబాద్ జిల్లా నుంచి కవితక్క వెంటే నేనా అని చెప్పేసి ఈరోజు బీఆర్ బీఆర్ఎస్ పార్టీకి సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నాను. బీఆర్ఎస్ పార్టీలో నీతి నిజాయితీ నిబద్ధతతో పనిచేస్తే విలువ లేదని చెప్పేసి ఈ సందర్భంగా కవితక్కను సస్పెండ్ చేసిన తీరులోనే అర్థమవుతుంది తెలంగాణ ప్రజానీకి అందరికీ. కేవలం పార్టీలో ప్రక్షాళన చె చెయ్యాలని చెప్పేసి పార్టీలో ఉన్న అభిమానులందరూ కేసీఆర్ గారిని కలవాలని కోరుకుంటున్నారు కాబట్టి అట్టి విషయాన్ని లేఖ రూపంలో కేసీఆర్కి రాస్తే ఆ లేఖను విడుదల చేయడమే కాకుండా నువ్వే చేశావని చెప్పి చక్కని బదనాం చేసి ఈరోజు కుట్రలు కుతంత్రాలు చేసి పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. మీరు బీఆర్ఎస్ పార్టీ నుంచి సస్పెండ్ చేసినంత మాత్రాన మా కవితక్కకు రాజకీయంగా ఒరిగేది ఏం లేదు. తెలంగాణ రాష్ట్రంలో జాగృతి ఏర్పాటు చేసి జాగృతి ద్వారా ఎన్నో కార్యక్రమాలు సేవలు చేసి ఈరోజు మహిళా బిల్లు సాధించడంలో తెలంగాణ జాగృతి కల్వకుంట్ల కవితక్క గారి సేవ పోరాట పైమ ఎంత ఉందో ప్రజలందరికీ తెలుసు. ఏదైతే తెలంగాణ రాష్ట్రం అసెంబ్లీలో అంబేద్కర్ విగ్రహం కానీ పూలే విగ్రహం కానీ ఏర్పాటు చేయడంలో కొట్లాడడంలో సా కొట్లాడి సాధించడంలో కవితక్క గారు చేసిన సేవలు కూడా తెలంగాణ ప్రజలకి అందరికీ తెలుసు. ఈరోజు రాజకీయంగా బీసీలు అయి ఉండి బీసీలు ఎదగనివ్వకుండా చూస్తున్న బీసీ నాయకులందరికీ ఒకటే చెప్తున్నాను, బీసీలందరికీ చట్టసభల్లో స్థానిక సంస్థలో నలభై రెండు శాతం రిజర్వేషన్ వస్తే బీసీలు రాజకీయంగా ఎదుగుతారు. కాబట్టి ఒక ఓసీ బిడ్డ అయి ఉండి కూడా మన బీసీలకు సపోర్ట్ చేస్తుందంటే ఈరోజు యావత్ బీసీ ప్రజలంతా కవితక్క వెంబడ ఉండాల్సిన అవసరం ఉన్నది. ఏదైతే కొందరు విమర్శిస్తున్నారు ఆమెకే సంబంధం అని చెప్పేసి, ఓసీ అయి ఉండి బీసీల కోసం మాట్లాడాల్సిన అవసరం ఏముందని చెప్పేసి వారికి ఒకటే తెలియజేస్తున్నాను. ఈరోజు స్థానిక సంస్థల్లో బీసీలకు రిజర్వేషన్ వస్తే కేవలం అక్కడ బీసీలే పోటీ చేస్తారు, ఈ కవితక్క వచ్చి అక్కడ పోటీ చేయరు. అది కూడా గమనించగలరని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఈరోజు యావత్ తెలంగాణ రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్ను సాధించడం కేవలం కవితక్కతోనే అవుతుంది. కాబట్టి కవితక్క వెంబడి తెలంగాణ బీసీ నాయకులంతా రావాలని చెప్పేసి సందర్భంగా యావత్తు తెలంగాణ రాష్ట్రంలో ఏ కార్యక్రమం చేసినా ఏ నినాదం చేసినా ప్రజల శ్రేయస్సు కోసం ప్రజలందరూ బాగుండాలని కోరుకునే నాయకులు మా కవితక్క. కాబట్టి కవితక్కే వెంటే నా ప్రయాణం అని చెప్పేసి ఏ కార్యక్రమం చేసినా ఈరోజు బీసు బిల్లులో కవితక్క గారు చేస్తున్న అన్ని కుల సంఘాలతో కలిసి పోరాటం చేసిన కవితక్కకు మనమంతా అండగా ఉండాలి. ఈరోజు ఏ నిర్ణయం తీసుకున్నా కవితక్కే తెలంగాణ సామాజిక సేవ ప్రజా శ్రేయస్సు కోసం పనిచేసింది కాబట్టి ప్రజలంతా గమనించి ఎవరేం చేస్తున్నారో ఎవరికి మద్దతు ఇవ్వాలో అందరు గమనించుకొని గమనించగలరని చెప్పి సందర్భంగా.